Hi hello friends, welcome to my channel. Friends friends రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక అందరూ వాళ్ళ వాళ్ళ పనులకైతే వెళ్ళిపోతారు. అప్పుడే మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని ఉంటుంది. అప్పుడే కన్నా మహాలక్ష్మిని చూసి, వదిన మనిద్దరం ఒక ఫోన్లో గేమ్ ఆడదామా అని అంటూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి, లేదు కన్నా నాకు ఆడాలని లేదు అని మహాలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. వదిన నాకు బాగా ఆకలిగా ఉంది వదిన, మనిద్దరం కలిసి భోజనం చేద్దామా అని కన్నా అంటూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి, కన్నా భోజనం నీకు పెట్టుకొస్తాను, నువ్వు తిందువు గాని నాకు వద్దు కన్నా, నాకు తినాలని లేదు అని మహాలక్ష్మి కన్నాతో అంటూ ఉంటుంది. అప్పుడే కన్నా, వదిన నువ్వు తినకపోతే నేను కూడా తినను, నేను కూడా ఇలానే ఉంటాను అని కన్నా అయితే మహాలక్ష్మితో అంటూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి ఇక కన్న కోసం, సరే నేను కూడా భోజనం చేస్తాను, సరే వదిన ఈ చైర్లో కూర్చో, నేను భోజనం తీసుకొని వస్తాను అని కన్నా మహాలక్ష్మికి చెప్తాడు. అప్పుడే మహాలక్ష్మి, లేదు కన్నా నాకు భోజనం కూడా పెట్టుకోరాదనుకుంటున్నావా, వంట ఎలాగో రాదు, అలా పెట్టుకొని తినడం అయితే వస్తుందిలే, నేను ఇద్దరికీ పెట్టుకొస్తాను అని మహాలక్ష్మి కన్నకి చెప్పి ఇక వంటగదిలోకి వెళ్ళి వాళ్ళిద్దరికీ భోజనం పెట్టుకొని అయితే వస్తుంది. ఇక మహాలక్ష్మి కన్నా అలా భోంచేస్తారు. ఆ తర్వాత మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వదిన, ఏంటదిన బోరుగా ఉందా, మన ఇద్దరం కలిసి బయటకు వెళ్దామా అని కన్నా మహాలక్ష్మితో అంటూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి, లేదు కన్నా ఒకసారి నీ ఫోన్ ఇస్తావా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు కన్నా అయితే సరే వదిన తీసుకో అని ఇక కన్నా తన ఫోన్ తెచ్చి మహాలక్ష్మికి ఇస్తాడు. అప్పుడే మహాలక్ష్మి బయటికి వచ్చి వాళ్ళ నాన్న నెంబర్కి ఫోన్ చేస్తుంది. అప్పుడే ప్రతాప్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అంటూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి, నాన్న నేను మహాని అని అనగానే, అమ్మ నువ్వెవరో మాకు తెలియదు, కానీ ఎవరి పడితే వాళ్ళని అమ్మ అని పిలవచ్చు, కానీ నాన్న అని పిలవకూడదమ్మా, అది తప్పు. అయినా నా కూతురు ఏ రోజు చనిపోయింది, నా కూతురని ఇంకా ఎవరు ఫోన్ చేయకండి అని ప్రతాప్ అయితే ఫోన్ కట్ చేశాడు. వెంటనే మహాలక్ష్మి చాలా బాధపడుతూ, నాన్న నేను ఈ నిజాన్ని చెప్పడానికే నీకు ఫోన్ చేశాను, కానీ నువ్వు మాత్రం ఫోన్ కట్ చేసావు నాన్న, నాతో మాట్లాడడం కూడా నీకు ఇష్టం లేదు, నీ దృష్టిలో నేను చనిపోయానా అని మహాలక్ష్మి చాలా బాధపడుతూ వెంటనే వదినకైనా ఒకసారి ఫోన్ చేస్తాను అని మహాలక్ష్మి అయితే ఇక హారికకి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఏ హలో ఎవరు అని హారిక అనగానే వదిన నేను మహాని అని చెప్పగానే అప్పుడే హారిక షాక్ అయిపోతుంది. చెప్పమ్మా మహా, ఎక్కడున్నావమ్మా? అయినా నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదమ్మా అని హారిక అంటూ ఉంటుంది. వదిన నిజంగానే నేను ఏ తప్పు చేయలేదు, నీకు తెలుసు కదా నాకు వాడంటే ఇష్టం లేదు, ఆ పెళ్ళి చేసుకోలేకనే కదా నేను ఇంట్లో నుంచి బయటికి వచ్చింది అని ఆ మహాలక్ష్మి హారికతో చెప్తూ ఉంటుంది. అప్పుడే హారిక, అమ్మా మహా, నీకు భూషణ్తో పెళ్ళంటే ఇష్టం లేదని చెప్పావు, కానీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఆ చక్రిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఈరోజు మీ నాన్న వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఈరోజు మీ నాన్న పరిస్థితి కూడా బాగోలేదు అని నువ్వు హారిక అంటూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి, వదిన దానికి ఒక కారణం ఉంది, అనుకుని పరిస్థితుల్లో నన్ను ఒక కానిస్టేబుల్ చూసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు మా ఇద్దరిని. అప్పుడు ఇక అక్కడ ప్రయత్నమే చేసే ప్రయత్నం ఏమీ లేక ఇప్పుడు ఇక నా మెడలో తాళి కట్టడం వల్ల నేను అక్కడ సేఫ్ అయ్యాను. కానీ నేను వానితో ఇక ప్రేమతో ఇక వానితో లేచిపోలేదు. అయినా నా మెడలో నేను నా ఇష్టపూర్తిగా తాళి కట్టించుకోలేదు, అదంతా ఒక అబద్ధం వదిన అని ఇక నాన్న మళ్ళీ నన్ను ఎక్కడ తీసుకువెళ్తాడో అని తప్పని పరిస్థితుల్లో చక్రితో నా మెడలో తాళి కట్టించుకున్నాను. నాన్న మళ్ళీ తిరిగి తీసుకువెళ్ళి ఆ భూషణ్తో పెళ్లి జరిపిస్తాడు. అందుకనే నేను ఇష్టం లేకపోయినా చక్రి నన్ను ఈరోజు నా మెడలో తాళి కట్టి ఆ పెళ్లి జరగకుండా చేశాడు అని చెప్పగానే హారిక షాక్ అయిపోతుంది. అమ్మ మహా, నువ్వు చెప్పేది కరెక్టే, కానీ ఈ ఇంట్లో అందరూ నువ్వు లేచిపోయి పెళ్లి చేసుకున్నావు, ఇష్టం లేని పెళ్లి చేస్తుర్రని, ఇక నువ్వు చక్రిని ప్రేమించావని, తనతో లేచిపోయి పెళ్లి చేసుకున్నావని మీ అన్నయ్యతో సహా అందరూ అనుకుంటున్నారు. కానీ నీ నీ దగ్గర ఉన్న నిజం ఇది, కానీ వాళ్ళు వినడం లేదు. నిజంగానే నువ్వు ఆ చక్రిని పెళ్లి చేసుకోవడంతో ఇక నిజంగానే చక్రితో నువ్వు లేచిపోయి పెళ్లి చేసుకున్నావని మన వాళ్ళు అనుకుంటున్నారమ్మా. ఎప్పటికైనా వాళ్ళు అర్థం చేసుకుంటారు, కానీ నువ్వేమీ టెన్షన్ పడకు, నిజం తెలుసుకున్న రోజు వాళ్ళే అర్థం చేసుకుంటారు అని ఇక మహాలక్ష్మితో హారిక అంటూ ఉంటుంది. అవునదినా, కానీ నాకు ఇక్కడ ఉండడం ఇబ్బందిగా ఉంది, ఏదైనా రూమ్ తీసుకుందాం అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్తే ఆధార్ కార్డు ప్రూఫ్ అడుగుతున్నారు, కానీ నా కాంచి ఒక్క ప్రూఫ్ కూడా లేదు, కనీసం నా ఆధార్ కార్డు కూడా లేదు, అన్నీ ఇంట్లోనే ఉండిపోయాయి వదినా అని ఇక మహాలక్ష్మి హారికతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక హారికైతే, అమ్మ మహా, నువ్వు వెళ్ళి మళ్ళీ వేరే హాస్టల్ తీసుకొని అందులో ఉంటే మీ నాన్నకి మళ్ళీ ఖచ్చితంగా అనుమానం వస్తుంది, వద్దమ్మా కొన్నాళ్ళు నువ్వు వాళ్ళతోనే ఉండు, ఆ తర్వాత సమస్యలన్నీ కుదుట పడ్డాక నేరుగా ఇంటికి తీసుకువస్తారు, కానీ అప్పటి వరకు ఎలాగో అలా ఆ ఇంట్లోనే అడ్జస్ట్గా అని అంటూ ఉంటుంది హారిక అయితే. సరే వదిన, కానీ నాకు నాకు ఇంటికి రావాలని ఉంది వదిన, నాన్నని చూడాలని ఉంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు హారిక అయితే, లేదమ్మా ఆ రోజులు తొందరగానే వస్తాయి, మీ నాన్నని నేను ఒప్పిస్తాను, నువ్వేమీ టెన్షన్ పడకు, అక్కడ వాళ్ళతో సంతోషంగా ఉండు, ఇక నువ్వు ఈ ఇంటి గురించి ఆలోచించకమ్మా, నేను ఎలాగైనా నీ గురించి చెప్పి వాళ్ళకి ఇక వాళ్ళు అర్థం చేసుకునేలా చేస్తాను అని హారిక అయితే చెప్తుంది. సరే వదిన ఉంటున్నాను అని మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మహాలక్ష్మి ఇక కన్నా దగ్గరికి వచ్చి, కన్నా నీ ఫోన్ పట్టు అని అనగానే, సరే వదిన ఇక నీకు బోర్గా ఉందా, నా ఫోన్లో గేమ్ ఆడుకుంటావా అని కన్నా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సరే కన్నా అని మహాలక్ష్మి కన్నా ఫోన్ తీసుకొని అలా ఆరు బయట ఇద్దరు కలిసి ఇక జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ ఇక ఫోన్లో గేమ్ ఆడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇక తయారైతే, ఇదేంటి ఈ ఇంట్లో ఆడపిల్లనే అడుగు పెట్టొద్దని అనుకున్నాను, కానీ ఈ అమ్మాయి ఈ ఇంట్లో అడుగు పెట్టింది, అందరూ సంతోషంగా ఉన్నారు, ఇలా ఉండకూడదే, అసలు ఈ ఆడమనిషే ఇంటికి రాకూడదు, వీళ్ళకు పెళ్ళిళ్ళు కాకూడదు అనుకున్నాను, ఏవైతే కావద్దనుకున్నానో అదే జరిగిపోయింది, చూర్రా వాళ్ళ సంతోషాన్ని చూడలేకపోతున్నాను, నాకు చాలా కోపంగా ఉందిరా అని ఇక అంటూ ఉంటుంది తాయారు. అప్పుడే లే లేదమ్మా ఎలాగైనా మనం ఆ అమ్మాయిని కూడా బయటికి పంపించేస్తాం కదా అని అంటూ ఉంటాడు. అప్పుడే తయారైతే, అవును తొందరలా ఈ అమ్మాయిని కూడా ఇంట్లో నుంచి పంపించేసి వీళ్ళు అవమానం పడేలా చేయాలి అని ఇక తయారైతే అనుకుంటూ ఉంటుంది. ఇక తయారైతే ఇంట్లో కూర్చొని గాయత్రి పెళ్ళికి సంబంధం చూడడానికి ఒక పెళ్ళి వాళ్ళు వస్తానని చెప్పారు కదా, ఇంతవరకు లా రాలేదేంటి అని ఇక ఆలోచిస్తూ ఉంటుంది తయారైతే. అప్పుడే ఇక గాయత్రి అక్కడికి వస్తుంది. అమ్మ గాయత్రి, నువ్వు ఎక్కడికి వెళ్ళకమ్మా, ఏదైనా పనుంటే దాన్ని ఆపేయ్, ఎందుకంటే ఈరోజు నిన్ను పెళ్లి వాళ్ళు వస్తున్నారు చూడడానికి అని చెప్పగానే గాయత్రి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, నాకు సంబంధం ఏంటి అని గాయత్రి అంటూ ఉంటుంది. అవునమ్మా నీకు పెళ్లి సంబంధం చూస్తున్నానని చెప్పాను కదా, ఒకరు ఓకే అన్నారు, ఈరోజు నేను చూసిపోవడానికి ఇంటికి కూడా వస్తానన్నారు అని చెప్పగానే, అమ్మ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నాకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు, నాకు బావంటే ఇష్టం అని ఆ గాయత్రి చెప్పగానే అప్పుడే తయారు షాక్ అయిపోతుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, ఆ ఇంటికి కోడళ్ళే రావద్దని నేను అనుకున్నాను, కానీ ఆ చక్రిగాడు పెళ్లి చేసుకుని ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు, ఇప్పుడు నువ్వే ఇక ఆ ఇంటికి కోడలుగా వెళ్తే నా పరువు పోతుంది, నేనే కదా వాళ్ళకి పెళ్ళిళ్ళు కావని ఎగతాళి చేశాను, ఇప్పుడు నా పరువే పోతుంది, ఏంటే వాళ్ళని నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి, లేదు నువ్వు ఇక నేను చూసిన సంబంధాన్ని పెళ్లి చేసుకోవాలి, ఇక తొందరగా రెడీగా పెళ్లి వాళ్ళు వస్తున్నారు అని తాయారైతే గాయత్రికి చెప్తుంది. అప్పుడే లేదమ్మా, నాకు పెళ్ళి ఇష్టం లేదు, నేను మాధవ బావని ప్రేమిస్తున్నాను, తననే పెళ్లి చేసుకున్నాను, తన మాత్రమే నాకు ఇష్టం, తనంటే ప్రాణం అని ఇక అంటూ ఉంటుంది. ఇక గాయత్రి అయితే అప్పుడే ఇక ఏంటే ఏం మాట్లాడుతున్నావు, ఆ ఇంటికి నువ్వు కోడలుగా వెళ్ళకూడదు, చావనైనా చావు కానీ ఆ ఇంటికి కోడలుగా వెళ్ళకూడదు, నేను చెప్పినట్లు నువ్వు ముందుగా రెడీ అవు అని ఇక గాయత్రిని తయారు కసురుకుంటుంది. వెంటనే గాయత్రి గదిలోకి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటుంది. బావా, నాకు నువ్వంటే ప్రాణం బావా, నిన్ను విడిచి వేరే వాళ్ళని నా జీవితంలోకి ఎలా ఊహించుకోమంటావు, నువ్వు లేకుండా నేను ఉండలేను బావా, నువ్వంటే నాకు ప్రాణం కాబట్టి నిన్ను మాత్రమే చేసుకుంటాను, కా నేను ఈ పెళ్ళి చేసుకోను బావా అని ఇక అనుకుంటూ ఎలాగైనా అమ్మ ఖచ్చితంగా ఈ పెళ్ళి ఓకే చేస్తుంది, లేదు ముందుగా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, లేదు అని ఇక అనుకుంటూ గాయత్రిని అయితే ఇంట్లో నుంచి అయితే అందరికీ కనిపించకుండా వెళ్ళిపోతుంది. ఇక గాయత్రి వెళ్ళిపోయి చాలా బాధపడుతూ ఇక ఏడుస్తూ నేను ఎలాగైనా మాధవ బావని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని ఇక చాలా బాధపడుతూ అక్కడి నుంచి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక తయారైతే పెళ్లి వాళ్ళు రాగానే ఇదేంటి గాయత్రి కనిపించడం లేదు అని గది మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ గాయత్రి కనిపించకపోవడంతో పెళ్లి వాళ్ళు ఇక అమ్మాయే కనిపించడం లేదు, అమ్మాయిని చూడడానికి రావడం ఏంటి అని తాయారు పరువు తీసి అక్కడి నుంచి పెళ్లి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక తాయారు ఈరోజు నా కూతురు నా పరువు తీసింది, నాకు తెలిసి ఖచ్చితంగా ఆ మాధవ గానితోటే వెళ్ళిపోయింది, అంతా ఆ మాధవగాడే, నా కూతురు కనిపించకపోవడానికి ఆ మాధవగాడే కారణం అని ఇక తయారైతే చాలా ఆవేశంతో ఇక మాధవ ఇంటికైతే వస్తుంది. అప్పుడే ఇక వెంటనే మహాలక్ష్మి అక్కడ ఒంటరిగా కూర్చోడం చూసి, ఒరేయ్ మాధవ, ఒరేయ్ మాధవ ఎక్కడున్నావురా అని తాయారు గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి ఏంటి ఏంటి ఇలా అరుస్తున్నావు, మళ్ళేం కొంపలు ముంచేస్తానని వచ్చావు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటే ఈ ఇంటికి వచ్చాక నీకు కూడా కొమ్ములు వచ్చాయా వీళ్ళలాగా అని తాయారు అంటూ ఉంటుంది. మాకేమీ రాలేవమ్మా, నీకే వస్తాయి అప్పుడప్పుడు అని మహాలక్ష్మి తాయారుని అంటూ ఉంటుంది. ముందుగా ఆ మాధవని పిలువు, నీతో నేను మాట్లాడడానికి ఇక్కడికి రాలేదు, ముందుగా ఆ మాధవని పిలువు అని మహాలక్ష్మి ఇంతో ఇక అంటూ ఉంటుంది తాయారు. అప్పుడే పెద్ది ఇంట్లో లేరు, పెద్ది తన పనికి వెళ్ళాడు అని మహాలక్ష్మి అయితే చెప్తూ ఉంటుంది తాయారుకైతే. ఏంటే నటిస్తున్నావా, వాడు నా కూతుర్ని కనిపించకుండా చేసి ఇక నువ్వు నీకు కూడా అదే చెప్పమని చెప్పాడా అని ఇక తాయారైతే మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మా పెద్ది అలాంటి వాడు కాదు, అయినా మా పెద్దిపై నిందలు వేస్తుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను, ఇక ఇక నుంచి వెళ్ళు, మా పెద్ది పనికి వెళ్ళాడని చెప్పాను, ఇక నీ కూతురికి మా పెద్దికి సంబంధమే లేదు అని ఇక అంటూ ఉంటుంది మహాలక్ష్మి అయితే. అప్పుడే తయారు ముందుగా ఆ పె మాధవని పిలుస్తావా పిలవవా అని ఇక తయారైతే గొడవ చేస్తూ ఉంటుంది. వెంటనే మహాలక్ష్మి మాధవకైతే ఫోన్ చేస్తుంది. అప్పుడే మాధవ ఇక చెప్పు కన్నా అని అంటూ ఉంటాడు. కన్న ఫోన్ నా దగ్గరుంది, నేను మహాలక్ష్మిని అని అనగానే చెప్పమ్మా మహాలక్ష్మి అని అంటూ ఉంటాడు. పెద్ది నువ్వెక్కడున్నావు అని అనగానే నేను పనికొచ్చాను కదమ్మా అక్కడే ఉన్నాను అని ఇక మాధవ్ అయితే అంటూ ఉంటాడు. పెద్ది అర్జెంటుగా నువ్వు ఇంటికి రావాలి, ఈ తాయారు ఇంటికొచ్చి గొడవ పడుతుంది, నీ గురించి అన్ని నిందలు వేస్తూ మాట్లాడుతుంది, తన కూతురు కంచి కనిపించపోవడానికి కారణం నువ్వని చాలా కోపంగా అరుస్తూ ఉంది, తొందరగా ఇక్కడికి రా పెద్ది అని ఇక అంటూ ఉంటుంది మహాలక్ష్మి అయితే. అప్పుడే మాధవ, అమ్మ మహాలక్ష్మి నువ్వేమీ బాధపడకు, మాకు ఇవన్నీ మామూలే, నేను వస్తున్నాను గాని అని ఇక మాధవ చెప్పేసి ఇక మాధవ అయితే తన తమ్ములను తీసుకుని ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక చెప్పు ఏంటి అని ఇక చక్రి కేశవ కన్నా అంటూ ఉంటారు. ఒరేయ్ సైలెంట్గా మాట్లాడండిరా, ఎప్పటికీ మన అత్తతో మనకి ఇలానే ఉంటుంది కదా అని మాధవ అంటుంటాడు. అప్పుడే ఇక ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఈరోజు నా కూతురు కనిపించకుండా చేసి ఏవో మాయ మాటలు చెప్పి నా కూతుర్ని మాయ చేసి ప్రేమించేలా చేశావు, ఇప్పుడు నా కూతురు పెళ్లి వాళ్ళ ముందు నా పరువు తీసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, అది కనిపించపోవడానికి కారణం నువ్వే కదరా అని ఇక అంటూ ఉంటుంది తాయారైతే. అప్పుడే మాధవ, ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు, గాయత్రి ఇంట్లో లేదా అని అనగానే అవునరా ఎందుకు నటిస్తూ ఉన్నావు, నా కూతుర్ని కనిపించకుండా చేసింది నువ్వే కదరా అని తాయారు అంటూ ఉంటుంది. అప్పుడే మాధవ, అత్త మాటలు జాగ్రత్తగా రానివ్వండి, నేను అమ్మాయి గురించి తప్పుగా ఏ రోజు వ్యవహరించను, అమ్మాయిల విషయంలో నేను నా కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటాను, అయినా గాయత్రి నా దగ్గరికి రాలేదు, నేను గాయత్రిని ఎలా తీసుకువెళ్ళాను, అయినా గాయత్రి అసలు నాకు ఈరోజు ఉదయం నుంచి కనిపించలేదు అని ఇక అనగానే, రే నాటకాలు ఆడకరా, ఇప్పుడే పోలీసులు వస్తారు, వాళ్ళతో నీకు నీ గురించి ఎలా చెప్పియాలో నాకు అర్థమైంది అని ఇక తాయారైతే పోలీస్ వాళ్ళని పిలిపిస్తుంది. వెంటనే పోలీసులైతే ఇక చూడండి పోలీస్ గారు, ఇతన్ని అరెస్ట్ చేయండి, నా కూతుర్ని కనిపించకుండా చేశాడు, వీడు నా కూతుర్ని ఎక్కడికో తీసుకువెళ్ళాడు, ఇక నా కూతుర్ని ఎలాగైనా నాకు అప్పగించాలి, వాణ్ణి ఏం చేసైనా నా కూతుర్ని నాకు తిరిగి తెచ్చేయాలి అని ఇక అంటూ ఉంటుంది తాయారైతే. వెంటనే పోలీసులు మాధవని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. అప్పుడే ఇక మహాలక్ష్మి పెద్ది పెద్ది అని అంటూ ఉంటుంది. అమ్మా మహాలక్ష్మి, తొందరలోనే వస్తానమ్మా, వాళ్ళకి నిజ నిజాలు తెలుస్తాయి. నేను అసలు గాయత్రికి నాకు సంబంధమే లేదు, అయినా గాయత్రిని నేనెందుకు తీసుకువెళ్తాను అని ఇక మాధవ అంటూ ఉంటాడు. ఇక అన్నీ పోలీస్ స్టేషన్లో చూసుకుందాం పద అని ఇక పోలీసులు అయితే మాధవని అరెస్ట్ చేసుకుని తీసుకువెళ్తారు. అప్పుడే ఇక మహాలక్ష్మి అయితే ఇక చక్రి పెద్ది ఏ తప్పు చేయడు, అయినా గాయత్రి ఎక్కడికి వెళ్ళిందో వెతకాలి, గాయత్రిని ఇక తీసుకువచ్చి పెద్దిని విడిపించుకురావాలి అని మహాలక్ష్మి చక్రితో చెప్తుంది. అప్పుడే ఇక చక్రి ఇక నేను వెళ్తాను, ఇక గాయత్రి ఎక్కడుందో చూస్తాను అని చక్రి అంటూ ఉంటాడు. చక్రి నేను కూడా వస్తాను అని మహాలక్ష్మి చక్రితో అంటూ ఉంటుంది. సరే పద అని ఇక మహాలక్ష్మి చక్రి గాయత్రిని వెతుకుతూ ఉంటారు. అప్పుడే గాయత్రి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది చూసిన మహాలక్ష్మి తనే కదా గాయత్రి మీ అత్త కూతురు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును మహాలక్ష్మి తనే గాయత్రి అని అనగానే అప్పుడే ఇక గాయత్రి గాయత్రి అని మహాలక్ష్మి అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక గాయత్రి అలానే వెళ్తూ ఉండగా చక్రి ఇక మహాలక్ష్మి అయితే ఇద్దరు కలిసి ఇక గాయత్రిని అడ్డుపడతారు. అప్పుడే ఇక గాయత్రి చక్రి మహాలక్ష్మిని చూసి ఏంటి ఇక షాక్ అయిపోతుంది. నన్ను వెళ్ళనివ్వండి, నేను వెళ్ళాలి, నేను చనిపోవాలి అని గాయత్రి అంటూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి ఏంటి గాయత్రి నువ్వు చనిపోవడం ఏంటి అని అనగానే నాకు మాధవ అంటే చాలా ఇష్టం, మాధవ బావ అంటే చాలా ఇష్టం, కానీ మా అమ్మ మాధవ బావ కాకుండా వేరే సంబంధం చూసింది. నాకు ఈరోజు పెళ్లి చూపులు, నేను బావ అంటే చాలా ఇష్టం అని చెప్పాను, అయినా వినలేదు, అందుకే నేను ఇంట్లో నుంచి వెళ్ళొచ్చాను అని ఇక నాకు బావలేని ఈ ప్రాణం నాకు అవసరం లేదు అని గాయత్రి అంటూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి ఇక నువ్వు మీ బావ గురించి ఆలోచించడం లేదు, ఇప్పుడు మీ అమ్మ నువ్వు కనిపించకపోవడానికి కారణం మీ బావే అని మీ బావని అరెస్ట్ చేయించింది. ముందుగా నువ్వు మీ బావని విడిపించుకోవాలి, ఆ తర్వాత చేసేదంతా నేను చేస్తాను, మీ ఇద్దరిని నేను కలుపుతాను అని మహాలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక గాయత్రి అయితే ఏంటి అమ్మ బావని అరెస్ట్ చేయించిందా అని అనగానే అవును గాయత్రి, నువ్వు కనిపించకపోవడానికి కారణం ఇక మీ బావే అని మీ బావని అరెస్ట్ చేయించింది. పాపం పెద్ది ఇప్పుడు జైల్లో ఉన్నాడు, తను ఏ తప్పు చేయకపోయినా జైల్లో ఉన్నాడు అని అంటూ ఉంటుంది మహాలక్ష్మి అయితే. పద గాయత్రి వెళ్ళి మీ బావని ఇడిపించుకుందాం అని అనగానే అప్పుడే వెంటనే ఇక గాయత్రిని తీసుకుని చక్రి మహాలక్ష్మి ఇక పోలీస్ స్టేషన్కి అయితే వస్తారు.
అప్పుడే ఇక పోలీస్ స్టేషన్కి రాగానే అక్కడే ఇక తాయారైతే దగ్గరుండి మాధవని కొట్టిస్తూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి ఇక గాయత్రిని తీసుకొని ఎంట్రీ ఇస్తుంది కదా, అది చూసి గా ఇక తాయారైతే ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఆపండి, ఇక నాకు నేను కనిపించకపోవడానికి మా బావ కారణం కాదు అని గాయత్రి అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక తాయారు ఏంటే కనిపించకుండా వాడు చేశాడు, ఇప్పుడు వాణ్ణి ఇక ఇడిపించడానికి ఈ నాటకం ఆడుతున్నావా అని తాయారు అంటూ ఉంటుంది. అమ్మ నోర్మి, అసలు బావకి నేను కనిపించనే లేదు, అయినా బావ నన్ను తీసుకువెళ్ళలేదు, నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు, వాళ్ళంటే నీకు ఇష్టం లేదు కాబట్టి వాళ్ళని ఎప్పుడు బాధ పెడుతూనే ఉన్నావు, అయినా నాకు ఆ పెళ్ళి ఇష్టం లేదు, నాకు బావ అంటే చాలా ఇష్టం, బావ ఇష్టం కాబట్టి నేను ఆ పెళ్ళి ఇష్టం లేక ఇంట్లో నుంచి వెళ్ళొచ్చాను, అయినా నేను వెళ్ళిపోవడానికి బావకి కారణమే లేదు, నువ్వు ఇక ఏమీ తెలియని బావని అరెస్ట్ చేయించి పోలీస్ స్టేషన్లో దెబ్బలు కొట్టేలా చేస్తున్నావు, నేను బావ విషయంలో నేను ఊరుకోనమ్మా, తప్పు చేస్తే అని ఇక గాయత్రి అయితే వాళ్ళ అమ్మకి వార్నింగ్ ఇస్తుంది. అప్పుడే ఇక ఎస్ఐ అయితే ఏంటమ్మా ఏంటి అసలు మీరు పోలీసులతో ఆడుకుంటున్నారా, అయినా ఆ అమ్మాయి కనిపించడం లేదని వాళ్ళమ్మ ఇతనిపై కేసు పెట్టింది, ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చామే ఇలా మాట్లాడుతుంది, అసలు ఎవరి మాట నమ్మాలి అని ఎస్ఐ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే గాయత్రి ఎస్ఐ గారు నిజంగా చెప్తున్నాను, ఇక మా బావ నన్ను తీసుకువెళ్ళలేదు, మా బావ అంటే నాకు ప్రాణం, మా అమ్మ నాకు ఇష్టం లేని పెళ్లి జరిపిస్తుంది, అందుకనే మా బా ఇంట్లో ఎవరికి తెలియకుండా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను, బావకి నాకు అసలు బావ నన్ను తీసుకువెళ్ళనే లేదు, అయినా నాకు బావంటే చాలా ఇష్టం, తనని నేను పెళ్లి చేసుకుంటాను, అయినా ఎవరు మా అమ్మ చెప్పిన సంబంధాన్ని మాత్రం చేసుకోను అని ఇక గాయత్రి అయితే ఇక వాళ్ళ అమ్మకైతే చెప్తూ ఉంటుంది. అప్పుడే విన్నారు కదా ఎస్ఐ గారు, ఈ తనకి మాధవ బావ అంటే చాలా ఇష్టం, పెద్ది అంటే చాలా చాలా ఇష్టం కాబట్టి వాళ్ళమ్మ ఇక తనని తనని వే మాధవని గాయత్రిని వేరు చేయాలని తన కూతురికి మరో పెళ్లి జరిపించాలని పెద్దిపై కేసు పెట్టింది. అర్థమైంది కదా ఎస్ఐ గారు, వెంటనే ఆ అమ్మాయికి ఇష్టమైన పెళ్ళి జరిపించండి అని మహాలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే తయారు ఏంటే ఏం మాట్లాడుతున్నావు, వాడింటికి నా కూతురు కోడలుగా వెళ్ళడం ఏంటి అని తయారు అంటూ ఉంటుంది. అప్పుడే అమ్మ నోర్మి, నాకు బావ అంటే చాలా ఇష్టం, నేను బావని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని ఇక గాయత్రి అంటూ ఉంటుంది. అప్పుడు ఎస్ఐ అయితే విన్నావు కదమ్మా మీ కూతురు నిర్ణయం అంటే ఆ అమ్మ ఆ అబ్బాయి కంటే ఆ అబ్బాయి అంటే మీ కూతురికి చాలా ఇష్టం కాబట్టి వాళ్ళిద్దరికి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి మేము పెళ్లి జరిపిస్తాం, వాళ్ళిద్దరూ మేజర్సే కదా అని ఇక ఎస్ఐ అంటూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి అవును సార్ వాళ్ళిద్దరూ మేజర్సే, కాబట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించండి అని ఇక మహాలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఎస్ఐ మాధవ్ని ఇడిపించి ఇక ఆ స్టేషన్లోనే తాయారు ముందే ఇక గాయత్రికి మాధవకైతే పెళ్లి జరిపించేలా చేస్తుంది మహాలక్ష్మి. ఈ విధంగానైతే ఇక మాధవని అరెస్ట్ చేయించిన తయారుకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది ఇక గాయత్రికి మాధవకి పెళ్లి జరిపించి మహాలక్ష్మి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.